కొన్ని స్పెషల్ డేస్లో పూజలు చేసుకున్నప్పుడు పానకాన్ని మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకుంటాం కదా, దాన్ని చాలా ఈజీగా బిగినర్స్ కూడా చేసుకునే విధంగా ఇప్పుడైతే చూపిస్తా. ఒక పెద్ద గ్లాస్ వాటర్ నేను తీసుకున్నా. మీరు టీ గ్లాస్ వాటర్ తీసుకుంటే ఒక పెద్ద స్పూన్ నిండా బెల్లం పొడి తీసుకోండి, తురుముకున్న బెల్లాన్ని. నేను పెద్ద గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 2 స్పూన్స్ తీసుకున్నా. అలాగే ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే కొంచెం మిరియాల పొడిని అయితే కనుక మస్ట్ అండ్ షుడ్గా ఉంచుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా కరగాలి. అదే మనం పండగల టైం లేదంటే పూజలు చేసే టైంలో అంటే మిగతా ప్రసాదాలు చేసుకునే లోపు వాటర్లో ఇలా బెల్లాన్ని ఉంచేసుకుంటే ఆటోమేటిక్గా మనకి మిగతా ప్రసాదాలు రెడీ అయ్యే లోపు కరిగిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కాబట్టి ఈ బెల్లాన్ని నేను చేత్తో కొంచెం చక్కగా మ్యాష్ అయితే కనుక చేసుకొని వీటిని అన్నిటిని వడకట్టుకుంటున్నాను అనమాట. ఎందుకు వడకట్టుకుంటున్నా అంటే దేవుడికి ప్రసాదంగా పెట్టిన తర్వాత ఇది మా బుడ్డోడికి ఇస్తాను, మళ్ళీ వాడికి ఇబ్బంది అవుతుందేమోనని చెప్పి ఇలా స్ట్రైన్ అవుట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంతే, ఇలా సింపుల్గా చేసేసుకోవడం. ఫస్ట్ కష్టమవుతుంది కానీ చేసే కొద్దీ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. లాస్ట్లో ఒక తులసి దళాన్ని వేసి దేవుడికి సమర్పిస్తే సరిపోతుంది, మనకు ప్రసాదంగా పానకం.